హలో అందరికీ, ఈరోజు వీడియోలో మినపప్పు వడలు. ముందుగా 6 అవర్స్ పాటు నానబెట్టిన మినపప్పును మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అందులోకి 2 పచ్చిమిరపకాయలను, చిన్న అల్లం ముక్క, కూల్ వాటర్ను కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్సీ అనేది పట్టుకోవాలి. కూల్ వాటర్ వేసుకోవడం వలన వడలు అనేవి చాలా క్రిస్పీగా, సాఫ్ట్గా వస్తాయి. సో మిక్సీ పట్టుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకొని అందులోకి స్పూన్ జీలకర్ర, కట్ చేసుకుని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను, కొత్తిమీరను, కరివేపాకును, రుచికి సరిపడినంత సాల్ట్ అనేది వేసుకొని పిండిని మంచిగా కలుపుకోవాలి. ఆ తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టి ఆయిల్ హీట్ అయ్యాక టీ జాలి పైన వాటర్ అనేది అప్లై చేసుకుంటూ పిండి ముద్దను వడలుగా చేసుకుంటూ ఆయిల్లో వేసుకోవాలి. సో నెమ్మదిగా మీడియం ఫ్లేమ్లో వడలు అనేవి కాల్చుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వడలను కాల్చుకుంటూ నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. సో మనకిప్పుడు వడలు అయితే రెడీ అయిపోయినాయండి. చాలా క్రిస్పీగా, సాఫ్ట్గా వడలైతే వచ్చాయి. సో నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా క్రంచీగా, సాఫ్ట్గా వచ్చాయండి. Thanks for watching.